చూడండి, ఎంత వేగంగా రావాల్సిన డీజిల్ ఒక్కసారిగా సెలైన్ బాటిల్లో డ్రాప్స్ పడినట్టు చుక్కా చుక్కా పడుతుంది చూసారా. ఇంత తక్కువ డీజిల్ సప్లై రావడం వల్ల పొలం మధ్యలో బండి అయితే ఆగిపోయింది. మనం దున్నేది అయితే చాలా ఉంది. ఈ సంవత్సరం మనం వరి పెడుతున్నాం కదా, మీకు ఆల్రెడీ చూపించాను వీడియోలో. ఇంత దున్నేది అయితే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నడి మధ్యలో బండి అయితే ఆగిపోయింది. వెంటనే మన దగ్గర ఉన్న ఆయుధాలు అయితే తీసుకున్నాం. ప్రాబ్లం ఏంటో మనకు అర్థమైంది కదా, దాని గురించి తీసుకొచ్చి ఈ డీజిల్ వాల్ అనేది అయితే ఎప్పుడైతే జరిగింది. డీజిల్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఎంత బాగా వస్తుందో. ట్యాంకులో అయితే చెత్త అయితే ఏమీ లేదు. కాకపోతే మనం ఇది సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ తీసుకున్నాం కదా, అప్పుడే కొద్ది కొద్ది జామ్ ఉన్నట్టుంది. కాలక్రమేణా రోజుకి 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 ఇప్పుడైతే పర్మనెంట్గా స్టక్ అయిపోయింది అనమాట. దానివల్లే మనకి ఈ సమస్య అయితే వచ్చింది. మీకు ఆ ప్రాబ్లం ఏంటనేది కూడా వీడియోలో చూపిస్తా చూడండి. ఇది మన కటింగ్ వాళ్ళు డీజిల్ లాకేసుకుంటాం కదా, డీజిల్ వాళ్ళు యువతల నుంచి అవతల కనిపించాలి. మనం ఈ కర్ణంలో చూస్తే క్లియర్ ఉండాలన్నమాట. క్లియర్ అయితే లేదు, మధ్యలో చెత్త అయితే అడ్డం పడిపోయింది. చాలా వరకు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అయితే మన బండి నడిపే వాళ్ళు తెలుసుకోవాలి. పెద్ద పెద్ద రిపేర్లు వస్తే మనం ఎలాగో ఏమీ చేయలేం, కానీ ఇలాంటి చిన్న చిన్నవి తెలుసుకోవడం టెన్షన్ లేకుండా ఉంటుంది, మనకు మనమే చేసుకోవచ్చు అనమాట. ఇక చూడండి, మొత్తం అదంతా క్లియర్ చేసాను. అంతా నీట్గా కూడా మన దాంట్లో డీజిల్ ఎంత ఉందో ఊహించి ఒక బకెట్ అయితే తీసుకొచ్చాను, పదకొండు లీటర్ల బకెట్. ఆ బకెట్లో డీజిల్ పట్టి ఇదైతే మొత్తం క్లీన్ చేయడం జరిగింది. మళ్ళీ తీసిన దాన్ని జాగ్రత్తగా ఫిల్టర్ చేసుకుని మళ్ళీ ట్యాంక్లో పోసాను. ఇది ఇప్పింది ఎలా ఉండేది అలా బిగించేసాను. పంతొమ్మిదో నెంబర్ పానా వస్తుంది దానికి. చూడండి, బకెట్ కూడా శుభ్రం క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే మన పొలం మధ్యలో అయిపోయింది, కొంచెం చెత్త కూడా పడే అవకాశం ఉంటుంది కాబట్టి శుభ్రంగా చేసి చూడండి మళ్ళీ వాల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. చూసారా ఎంత ప్రెజర్తో వస్తుందో. మనం పొలం వరి పొలం దున్నేటప్పుడు బండి ఎక్కువ ఆర్పిఎంతో నడుపుతాం కాబట్టి డీజిల్ సప్లై చాలా క్లియర్గా ఉండాలి. లేకపోతే బండి పంపు మీద కానీ బండి మీద కానీ లోడ్ పడి చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. అంతా క్లియర్ అయిపోయిన తర్వాత చూడండి స్టార్ట్ చేశాను. చాలా నీట్గా బండి అయితే స్టార్ట్ అయింది. మన పనికి ఎటువంటి ఆటంకం లేకుండా పని అయితే మొదలైంది. ఇలాంటి సమస్యలు మీకు కూడా ఎప్పుడైనా వచ్చుంటే కనుక కామెంట్లో తెలపండి. Thank you.